మిత్రులారా, మోడల్ స్కూల్లో వెయ్యి డెబ్బై రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేటువంటిది ప్రభుత్వం చెప్తూ వస్తూ ఉన్నది. అందులో సబ్జెక్టు వారీగా ఖాళీలు ఎన్ని అనేటువంటిది క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇచ్చాం మీకు. అయితే గతంలో మీకు టీజీటీకి సంబంధించినటువంటి సిలబస్, అదేవిధంగా అర్హతల గురించి చెప్పుకున్నాం, మాట్లాడుకున్నాము. దీంతో పాటుగా ప్రిన్సిపాల్కు సంబంధించింది కూడా మాట్లాడుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో మనము పీజీటీకి సంబంధించినటువంటి మోడల్ ఆఫ్ ఎగ్జామ్, సిలబస్, దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏముండాలనేటువంటిది క్లియర్ కట్గా మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వస్తుందా సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, దాని గురించి మీరు don't worry అండి. అయితే ఇక్కడ చూడండి, దీనికి సంబంధించినటువంటి ఫస్ట్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే పీజీటీకి సంబంధించింది తప్పకుండా పీజీ ఉండాలి. అదే రకంగా ఇక్కడ బీఈడి అనేటువంటిది ఉండాలి. ఈ రెండు సరిపోతాయి. ఇక దీనికి తప్పకుండా మనము టెట్ క్వాలిఫై కావాలన్నా సార్ అంటే నో టెట్, ఎలాంటి టెట్ అవసరం లేదు. కాబట్టి ఇది మనకు కావలసినటువంటి క్వాలిఫికేషన్. దీంట్లో ఇక్కడ చూడండి, సిలబస్ ఒక్కసారి మనం చూసినట్టయితే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే సిలబస్. ఒకసారి నేను సిలబస్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ వన్ బై వన్ చేసుకుంటూ పోతాను. ఒక్కసారి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాం కాబట్టి లైక్ చేశారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఫస్ట్ పార్ట్ వన్ అంటే ఇక్కడ వంద మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. వంద మార్కులకు ఇందులో ఇంటర్వ్యూ కానీ అలాంటివి ఏముండవు. ఫస్ట్ చూడండి, general knowledge and current affairs అనేటువంటిది పది మార్కులు ఉంటుంది. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనేటువంటిది పది మార్కులు ఉంటుంది. అదే రకంగా ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషన్ అనేటువంటిది పది మార్కులు ఉంటుంది. తర్వాత కాంటెంట్, ఇది ఇంగ్లీష్కి సంబంధించింది కాబట్టి ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్. మిగతా వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫార్టీ ఎయిట్ మార్క్సే ఉంటుంది కాంటెంట్కు. ఎందుకంటే ఇక్కడ జనరల్ English అనేటువంటిది టెన్ మార్క్స్ ఉంటుంది. ఇక్కడ కూడా జనరల్ English అనేటువంటిది టెన్ మార్క్స్ కలుపుకొని ఫిఫ్టీ ఎయిట్ అనేటువంటిది ఇచ్చారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు telugu అనుకోండి, మీ కాంటెంట్కు ఫార్టీ ఎయిట్ మార్క్సే ఉంటుంది. ఎగ్జాంపుల్ బొటానికల్ అనుకోండి, మీ కాంటెంట్కు ఫార్టీ ఎయిట్ మార్క్సే ఉంటుంది. ఆ రకంగా అన్నట్టు టెన్ మార్క్స్ అనేటువంటిది ఇంగ్లీష్కి సంబంధించింది ఉంటుంది. కాబట్టి English గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనము ఫిఫ్టీ ఎయిట్ కాంటెంట్ ఉంటుంది. అదే రకంగా కాంటెంట్ తర్వాత మెథడాలజీ ట్వెల్వ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా మనకు సిలబస్ ప్యాటర్న్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దాదాపుగా ఒక విషయం మీకు చెప్పాలి చెప్పదలుచుకున్నా ఏంటంటే టెట్ అవసరం లేకుండా, అదే రకంగా మనం టీజీటీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళమే సెవెంటీ పర్సెంట్ సేమ్ సిలబస్ ఉన్నటువంటిది పీజీటీకి కూడా. కొద్దిగా ఎక్స్ట్రా ఒకటి రెండు టాపిక్స్ అనేటువంటిది ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంటుంది ప్రతి ఒక్క మెయిన్ చాప్టర్లో. కాబట్టి ఆ రకంగా మనము ఒక్కసారి విశ్లేషించుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే అయితే ఇక్కడ మనము ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సిలబస్ చూద్దామండి. తర్వాత అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేటువంటిది మన గ్రూపుల్లో మీకు పంపిస్తాను, అందులోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇవన్నీ సిలబస్ కూడా ఇంగ్లీష్లో సంబంధించింది సెవెంటీ పర్సెంట్ మనకు టీజీటీ సిలబస్ తోటి సేమ్ ఉంటాయి టాపిక్స్. రిమైనింగ్ థర్టీ పర్సెంట్ అనేటువంటిది దాదాపుగా మనకు కాంటెంట్లు మాత్రమే చేంజ్ ఉన్నాయి. కాబట్టి టీజీటీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు పీజీటీ కూడా యాజ్ it ఈజ్గా ఉంటుంది కాబట్టి ప్రిపేర్ అవుతున్నట్టే అనేటువంటి విషయాన్ని అయితే అర్థం చేసుకోవాలి. మొదట general knowledge and current affairs అనేటువంటిది టెన్ మార్క్స్ ఉంటుంది. అన్నీ మీరు మ్యాథమెటిక్స్ ఉన్నా కానీ, హిందీ ఉన్నా కానీ, telugu ఉన్నా కానీ, ఏ సబ్జెక్ట్ ఉన్నా సరే తప్పకుండా పీజీటీలో ఉన్నటువంటి అన్నీ ఇదే రకంగా ఉన్నాయన్నది. ఒక చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజికి టెన్ మార్క్స్ అనేటువంటిది ఉంది. ఇక నెక్స్ట్ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజిలో ఇక్కడ డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్కు, అదేవిధంగా అండర్స్టాండింగ్ లెర్నింగ్, తర్వాత పెడగాజికల్ కన్సర్న్స్, ఈ మూడు టాపిక్స్ అనేటువంటిది మెయిన్గా అన్ని దాంట్లో ఉన్నాయి. కామన్గా ఉన్నటువంటి టాపిక్స్ ఇవన్నీ కూడా టీజీటీలో ఉన్నాయి సేమ్ టాపిక్స్ అన్నీ. మనం చదివేటువంటి అన్నీ అంటే మీరు టీజీటీ పీజీటీ అన్నిటికీ దాదాపుగా సేమ్ సిలబస్ ఉంది కాబట్టి మనకు ప్లస్ పాయింట్గా మారడానికి అవకాశం అయితే ఉంది. తర్వాత పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో టెన్ మార్క్స్ ఉన్నాయి. ఇక్కడ హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్కి సంబంధించింది, టీచర్ ఎంపవర్మెంట్కి సంబంధించింది, అదేవిధంగా ఎడ్యుకేషనల్ కన్సర్న్స్ ఇన్ కాంటెంపరరీ ఇండియాకు సంబంధించినటువంటి సబ్ టాపిక్స్ ఇవన్నీ కూడా. తర్వాత యాక్ట్స్ అండ్ రైట్స్, తర్వాత national curriculum framework two thousand five, ఇవన్నీ topics same as it is syllabus టీజీటీలో ఉన్నాయి, పీజీటీలో కూడా ఉన్నాయి. కాబట్టి మనం జాగ్రత్త వహించాల్సింది ఏంటంటే కాంటెంట్లో కూడా దాదాపు సేమ్ ఉన్నాయి. ఇక్కడ సబ్జెక్ట్ సబ్జెక్టే సేమ్ ఉన్నాయి మనకు. పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషన్ కావచ్చు, అదే రకంగా ఇది కావచ్చు. ఓకే, నెక్స్ట్ మనం చూసినట్లయితే కాంటెంట్. ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించింది క్లారిటీ ఇచ్చాను. Forty eight marks content, ten marks అనేటువంటి గ్రామరు. కాబట్టి మొత్తం ఫిఫ్టీ ఎయిట్ అని ఇచ్చాడు. కానీ వేరే వాళ్ళకి ఇప్పుడు telugu వాళ్ళకు ఫార్టీ ఎయిట్ ఉంటుంది, English general English ten marks అనేటువంటిది వాళ్ళకి సపరేట్గా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ reading comprehension, unseen prose text, అదేవిధంగా లాంగ్వేజ్ అండ్ కమ్యూనికేషన్, ఇది టెన్ మార్క్స్కి సంబంధించింది. వేరే వాళ్ళకి చెప్తున్నా, టెన్ మార్క్స్కి సంబంధించిన జనరల్ English అనేటువంటిది మన ఛానల్లో అన్నీ ఉన్నాయండి. ఈ టెన్ మార్క్స్ మీరు వదిలిపెట్టండి. I'm here, don't fear, oh my dear. కాబట్టి తప్పకుండా దీని గురించి మీరు వదిలిపెట్టండి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, అదేవిధంగా ఆర్టికల్ డిటర్మినర్స్ కావచ్చు, అదేవిధంగా కంజక్షన్స్, ఇవన్నీ అద్భుతమైనటువంటి కోడ్. ఒక్కసారి ఈ సిలబస్ అనేటువంటిది మన ఛానల్లో ఉన్నాయి అనేక వీడియోస్, ఒక్కసారి మీరు చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి మార్కులు అయితే జనరల్ English నుంచి రావడానికి అవకాశం అయితే ఉందండి. Adverbs and types of their order in sentence, tense and time, అదేవిధంగా adjective including degrees of comparison, modals, ఇవన్నీ కూడా ఉన్నాయండి. Word order in sentence very very important అండి. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ మనం చెప్పాము, ఒకసారి అవి చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనకు సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా లేట్ అవుతుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. ఇవన్నీ టాపిక్స్ అన్నీ కూడా మెయిన్గా ఇక్కడ ఉన్నటువంటి టాపిక్స్ అన్నీ కూడా ఫ్రీగా మీకు లభిస్తున్నాయి. ఆ ఫ్రీ కాంటెంట్ను మీరు వినియోగించుకోండి. అదే రకంగా లిటరేచర్కి సంబంధించింది name of the poet, title, ఇంగ్లీష్కి సంబంధించింది ఇది. విలియం షేక్స్పియర్స్కు సేమ్ Let me not to the marriage of two minds a sonnet, ఇది మనకు టీజీటీలో ఉంది. జాన్ మిల్టన్ది ఆన్ టైము, షేక్స్పియర్, ఇది కూడా మనకు టీజీటీలో ఉంది. ఇది PGT సిలబస్ అయినట్టు అయినా మనకి సెవెంటీ పర్సెంట్ సేమ్ ఉంటుందని చెప్పాము. కాబట్టి ఇక్కడ విలియమ్స్ వర్డ్స్వర్త్కి సంబంధించింది the solitary reaper కావచ్చు, ఎడ్యుకేషన్ ఆఫ్ నేచర్ కావచ్చు, Somber did my spirit seal కావచ్చు, the world is too much with us. తర్వాత విలియం బ్లేక్కి సంబంధించింది ఏ పాజ్ అండ్ ట్రీ కావచ్చు, the divine image కావచ్చు, the school bye కావచ్చు. తర్వాత జాన్ కీట్స్కి సంబంధించింది జాన్ డన్, డబ్ల్యూబి ఈట్స్కి సంబంధించింది S T Coleridge, Emily Dickinson, Robert Frost, Rabindranath Tagore, Ravi Sarojini Naidu. అదే రకంగా ఇక్కడ నేను డైరెక్ట్గా ఇక్కడ చెప్తున్నాను ఏంటంటే మళ్ళీ మీకు క్లియర్ కట్ English వాళ్ళకు మరొకటి అంటే ఏ టాపిక్ ఎలా చదవాలి ఏందనేటువంటిది తర్వాత చెప్తాను. బట్ ఇక్కడ మనకు ఉన్నటువంటి సిలబస్ ఏంటనేటువంటి తెలుసుకుంటాం అంతే. ఓకే, ఇక్కడ essay and short story and novel అనేటువంటిది ఫ్రాన్సిస్ బేకన్కి ఆఫ్ స్టడీస్, చార్లెస్ లాంబ్ గురించి, Oscar Wilde, Stephen Leacock, L V Lucas, O Henry, Isaac Asimov ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఓకే, ఇవి మనకు కాంటెంట్. మెథడాలజీకి సంబంధించింది ఇది సేమ్ టీజీటీలో ఏదైతే ఉందో అవే టాపిక్స్ ఇక్కడ పీజీటీలో కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇవి మనకున్నటువంటి టాపిక్స్ ఇంగ్లీష్కి సంబంధించింది. సో ఇప్పుడు తెలుగుకి సంబంధించింది కూడా మనం చూద్దామండి. సేమ్ ఉన్నాయండి, ఒక కాంటెంట్లో కొద్దిగా మారడానికి అవకాశం ఉంది. అది కూడా ఒక ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ మాత్రమే కాంటెంట్లో మారడం. అంటే పాత సిలబస్ అంటే టీజీటీలో ఉన్నటువంటి సిలబసే ఉంటుంది, కానీ అక్కడ ఎక్స్ట్రా అనేటువంటిది ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ అనేటువంటిది పెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, PGT telugu సిలబస్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది మనకు. ఇక్కడ PGT telugu సిలబస్లో general knowledge and current affairs ten marks, child develop child development and pedagogy ten marks. ఇక్కడ సేమ్ ఇందులో డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ కావచ్చు, అండర్స్టాండింగ్ లెర్నింగ్ కావచ్చు, పెడగాజికల్ కన్సర్న్ కావచ్చు, సేమ్ అండి. తర్వాత పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో టెన్ మార్క్స్ అనేటువంటిది ఇచ్చారు. ఇక్కడ కూడా మనకు ఫైవ్ టాపిక్స్ ఉన్నాయండి. History of education, teacher empowerment, educational concerns in contemporary India, అదేవిధంగా acts and rights, national curriculum framework two thousand five, ఇవన్నీ సేమ్. తర్వాత English లాంగ్వేజ్ టెన్ మార్క్స్. ఇక్కడ చూడండి, English లాంగ్వేజ్ టెన్ మార్క్స్ అనేటువంటిది ఇచ్చిండు. ఇక్కడ ఈ అన్ని టాపిక్స్ కూడా మన దాంట్లో ఫ్రీ క్లాసెస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. ఏదై ఏ ఎగ్జామ్ అయినా English వరకు అయితే మన జనరల్ English వరకు అయితే మనకు వదిలిపెట్టండి, మీకు ఏ డౌట్స్ లేవు. అదే రకంగా ఇక్కడ కాంటెంట్ ఫార్టీ ఎయిట్ మార్క్స్, దాంట్లో telugu భాష పరిణామ చరిత్రలో, అదేవిధంగా ఇక్కడ రెండిచ్చారు ఇతర ద్రావిడ భాషలు, అన్య భాషల ప్రభావం, అదేవిధంగా గ్రాంధిక వ్యవహారిక భాషా పాదాలు, వివిధ భాషా రూపాలు, శాసన, గ్రాంధిక, వ్యవహారిక, ఆధునిక, ప్రామాణిక, ప్రసార మాధ్యమాల భాష, ప్రాచీన కవులు, అదేవిధంగా కావ్యాలు, దాంట్లో ఉన్నటువంటి అన్ని కూడా సబ్ టాపిక్స్ ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆధునిక కవులు, కావ్యాలు, అదే రకంగా ఇక్కడ శతక ప్రక్రియ, జానపద సాహిత్యము, అదేవిధంగా telugu సాహిత్యం ప్రక్రియలు, గద్యము, అదేవిధంగా వివిధ రాజులు, సాహిత్య పోషణ, సాంస్కృతిక వికాసం గురించి, సాహిత్య విమర్శలో కవి కావ్యం నిర్వచనాలు, ప్రయోజనాలు, శైలి, రసం, అలంకారాలు, భాషాంశాలు, ఇవన్నీ కూడా టీజీటీలో కూడా సేమ్ ఉన్నాయండి. అనువాదము ఆంగ్లం నుండి telugu, ఎందుకంటే మనకు అన్ని మోడల్ స్కూల్స్ English మీడియం కాబట్టి మనకి English కూడా కొద్దిగా రావాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో English అనేటువంటిది ఇవ్వకున్నా సరిపోతుండే ఎవరికంటే telugu వాళ్ళకు, కానీ ఇచ్చారు, తప్పదు, ఏం చేస్తామండి. తర్వాత టీచింగ్ మెథడాలజీ ట్వెల్వ్ మార్క్స్ ఉంటుంది. భాష, వివిధ భాషలు, మాతృభాష లక్ష్యాలు, స్పష్టీకరణలు, మాతృభాష ఉపాధ్యాయుడు, భాష నైపుణ్యాలు, ప్రణాళిక రచనలు, పాఠ్య గ్రంథాలు, విద్యా సాంకేతిక శాస్త్రము, సహపాఠ్య కార్యక్రమాలు, అదే రకంగా సాహిత్య ప్రక్రియలు, బోధన పద్ధతులు, మూల్యాంకనం, పరీక్షలు. ఇవి పీజీటీకి సంబంధించినటువంటి teluguకు సంబంధించినటువంటి సిలబస్. ఈ రకంగా నేను అన్నీ కూడా స్క్రోల్ చేస్తాను. మీకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు G K and current affairs same ఉంటుంది. తర్వాత పెడగాజీ అంటే సిడిపి అనేటువంటిది సేమ్ ఉంటుంది, టెన్ మార్క్స్. తర్వాత పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషన్ అనే టెన్ మార్క్స్ సేమ్ ఉంటుంది. English అనేటువంటిది టెన్ మార్క్స్ అనేటువంటిది సేమ్ ఉంటుంది. కాంటెంట్ అనేటువంటిది ఇక్కడ చూడండి ఫార్టీ మార్క్స్, ఇవన్నీ సేమ్ అండి. ఓకే, తర్వాత కాంటెంట్ మనకు ఫార్టీ ఎయిట్ మార్క్స్ అనేటువంటిది, ఫార్టీ ఫార్టీ ఎంత అవుతుందండి, ఎయిటీ ఎయిట్ మార్క్స్ అనేటువంటిది, మెథడాలజీ ట్వెల్వ్ మార్క్స్. ఓకే, ఇవి మనకున్నటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్. సో ఇవి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనకు మారాల్సింది ఓన్లీ ఇక్కడ మాత్రం కాంటెంట్ మాత్రమే, అన్ని సబ్జెక్టులకు మారాల్సింది కాంటెంట్ ఒకటి. కాబట్టి ఒక కాంటెంట్ మాత్రమే స్క్రోల్ చేస్తాను, అవన్నీ చూడండి. పీడిఎఫ్ అనేటువంటిది పంపిస్తాను కాబట్టి టైం వేస్ట్ కాకుండా అవన్నీ కూడా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ పీజీటీ Chemistryకి సంబంధించినటువంటి సిలబస్ ఉంది ఇక్కడ. తర్వాత పీజీటీ సివిక్స్కి సంబంధించిన సిలబస్ ఉంది ఇక్కడ. తర్వాత పీజీటీ కామర్స్ సిలబస్ అనేటువంటిది ఉంది ఇక్కడ. తర్వాత పీజీటీ ఎకనామిక్స్కి సంబంధించినటువంటి సిలబస్ ఉంది. పీజీటీ MATHSకి సంబంధించినటువంటి సిలబస్, పీజీటీ ఫిజికల్ సైన్స్కి సంబంధించినటువంటి సిలబస్, పీజీటీ జువాలజీకి సంబంధించినటువంటి సిలబస్, ఇవన్నీ కూడా మన గ్రూపుల్లో మీకు సెండ్ చేస్తాను. ఈ రకంగా ఉంటుంది. దానికి మనం ఓపెన్ చేయడం అనేటువంటి తెలిస్తే ఈ రకంగా మనం క్లిక్ చేసి దానిపైన ఇట్లా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దానికి మీరు క్లిక్ చేస్తే ఇలా మనం క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చూడండి డబ్ల్యూపిఎస్ ఆఫీస్ అనేటువంటిది ఉండాలి. దానిపైన ఇట్లా క్లిక్ చేసామనుకోండి మనకు సిలబస్ అనేటువంటిది ఈ రకంగా ఓపెన్ అవుతుంది. ఇంకా ఇక్కడ చూడండి same general knowledge and current affairs ten marks, child development ఇక్కడ సేమ్ త్రీ టాపిక్స్ ఉన్నాయి మనకు. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి సంబంధించింది, తర్వాత లాంగ్వేజ్ English టెన్ మార్క్స్ వచ్చిండు, తర్వాత content chemistry forty eight marks అనేటువంటిది ఉంటుంది. సో ఈ రకంగా మనకు మెథడాలజీ లాస్ట్ ఉంటుంది. ఈ రకంగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ రకంగా ఓపెన్ చేసుకుంటే అన్ని కూడా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, all the best, bye, see.